ఒక్క ఇల్లు కాదు, ఒక్క ఊరు కాదు, ఏకంగా 84 గ్రామాలు. నిన్నటిదాకా సిరిసంపదలతో తులతూగిన వేలాది మంది ప్రజలు ఉదయం లేచి చూసేసరికి ఎవ్వరూ లేరు. ఒక్క రాత్రిలో ఆ 84 గ్రామాల ప్రజలు గాల్లో కలిసిపోయారా, లేక భూమి మింగేసిందా? 200 ఏళ్లుగా ఎవరికీ అంతుచిక్కని Rajasthan లోని ఆ దయ్యాల ఊరు కుల్ధారా మిస్టరీని ఈరోజు ఛేదిద్దాం. ఒక్క రాత్రిలో మాయమైన 84 గ్రామాలు, KuldharaMystery. 1. దయ్యాల ఊరు. Rajasthan రాష్ట్రంలోని జైసల్మేర్ నగరానికి సుమారు 18 కిలోమీటర్ల దూరంలో కుల్ధారా అనే గ్రామం ఉంది. ఒకప్పుడు ఎంతో కళకళలాడిన ఈ ఊరు గత 20 సంవత్సరాలుగా ఎవరూ లేకుండా నిర్మానుష్యంగా పడి ఉంది. ఇప్పుడు ఈ ఊరిని చూస్తేనే ఒక రకమైన భయం కలుగుతుంది. 2. పాలివాల్ బ్రాహ్మణుల సామ్రాజ్యం. సుమారు 13వ శతాబ్దంలో పాలివాల్ బ్రాహ్మణులు అనే ఒక కమ్యూనిటీ ఈ ఊరిని నిర్మించుకున్నారు. వీరు కేవలం పూజలు చేసే బ్రాహ్మణులు కాదు, ఎడారిలో కూడా అద్భుతంగా వ్యవసాయం చెయ్యగల గొప్ప నైపుణ్యం ఉన్న రైతులు మరియు వ్యాపారవేత్తలు. సిరిసంపదలతో తులతూగిన 84 గ్రామాలు. పాలివాల్ బ్రాహ్మణుల కష్టం వల్ల కుల్ధారా గ్రామం విపరీతంగా అభివృద్ధి చెందింది. చూస్తుండగానే కుల్ధారా చుట్టుపక్కల మరో 83 గ్రామాలు వెలిశాయి. మొత్తం 84 గ్రామాల ప్రజలు సిరిసంపదలతో, బంగారంతో ఎంతో సంతోషంగా జీవించేవారు. 4. సలీం సింగ్ అనే రాక్షసుడు. జైసల్మేర్ రాజ్యానికి సలీం సింగ్ అనే ఒక దివాన్ మంత్రి వచ్చాడు. అతను అత్యంత క్రూరుడు. ప్రజల దగ్గర అన్యాయంగా పన్నులు వసూలు చేస్తూ ఎదురించిన వారిని దారుణంగా చంపేసేవాడు. 5. అందమైన యువతిపై కన్ను. ఒకరోజు సలీం సింగ్ పర్యటనలో భాగంగా కుల్ధారా గ్రామానికి వచ్చాడు. అక్కడ ఆ ఊరి పెద్ద విలేజ్ చీఫ్ కూతురుని చూశాడు. ఆ యువతి అత్యంత అందగత్తె. ఆమెను చూడగానే ఎలాగైనా పెళ్లి చేసుకోవాలని సలీం సింగ్ నిర్ణయించుకున్నాడు. 6. భయంకరమైన వార్నింగ్. సలీం సింగ్ ఊరి పెద్దను పిలిచి, నీ కూతురిని నాకిచ్చి పెళ్లి చెయ్యాలి అని ఆజ్ఞాపించాడు. అందుకు ఊరి పెద్ద ఒప్పుకోలేదు. దాంతో కోపంతో రగిలిపోయిన సలీం సింగ్, పౌర్ణమి నాటికి మీ కూతురిని నాకు అప్పగించకపోతే ఈ కుల్ధారతో సహా 84 గ్రామాలను నాశనం చేస్తాను, ఆడవాళ్లందరినీ ఎత్తుకుపోతాను అని వార్నింగ్ ఇచ్చి వెళ్ళాడు. 7. ప్రాణమా, పరువు కాపాడుకోవడమా? పాలివాల్ బ్రాహ్మణులకు పరువు అంటే ప్రాణం. ఆ రాక్షసుడి చేతిలో తమ ఆడబిడ్డను పెట్టడానికి వారు ఏమాత్రం ఇష్టపడలేదు. అలాగని సలీంసింగ్ సైన్యాన్ని ఎదిరించి పోరాడేంత బలం, ఆయుధాలు ఆ రైతుల దగ్గర లేవు. 8. చీకటి రాత్రిలో రహస్య సమావేశం. పౌర్ణమికి ఇంకా ఒక్కరోజే సమయం ఉంది. కుల్ధారా గ్రామంలోని గుడి దగ్గర 84 గ్రామాల పెద్దలు రాత్రికి రాత్రే ఒక రహస్య సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. తమ ఆడబిడ్డల ప్రాణాలు, పరువు కాపాడుకోవడానికి వారు ఒక అత్యంత కఠినమైన నిర్ణయం తీసుకున్నారు.
10. మాతృభూమిని వదిలేయాలన్న నిర్ణయం. వారి ప్రాణమైన ఆ మాతృభూమిని, తాము కట్టుకున్న ఇళ్లను, పండించిన పొలాలను వదిలేసి ఎవరికీ చెప్పకుండా ఆ రాత్రే ఊరు విడిచి వెళ్ళిపోవాలని ఆ 84 గ్రామాల ప్రజలు నిర్ణయించుకున్నారు. చీకటి పడింది. ఉదయం లేచి చూసేసరికి ఆ 84 గ్రామాల్లో ఒక్క మనిషి కూడా లేదు. సుమారు 1500కు పైగా కుటుంబాలు, అంటే వేలాది మంది ప్రజలు ఎటు వెళ్లారో, ఎలా వెళ్లారో, వాళ్ల వెంట ఏమేమి తీసుకెళ్లారో ఇప్పటికీ ప్రపంచంలో ఎవరికీ తెలియదు. అదొక అంతుచిక్కని మిస్టరీ. 13. పాలివాల్ బ్రాహ్మణుల శాపం. తమ ఇళ్లను వదిలి వెళ్లేటప్పుడు ఆ ఊరి ప్రజలు కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ఒక భయంకరమైన శాపమిచ్చారు. మమ్మల్ని కన్నీళ్లు పెట్టిస్తూ ఈ ఊరిని నాశనం చేసిన సలీం సింగ్ నాశనమైపోతాడు. అలాగే ఈ Kuldhara గ్రామంలో భవిష్యత్తులో ఎవరూ నివసించలేరు. ఎవరైనా ఇక్కడ ఇళ్లు కట్టుకోవాలని చూస్తే వారు సర్వనాశనమైపోతారు అని శపించారు. 14. నిజమైన శాపం. ఆశ్చర్యమేమిటంటే ఆ శాపం నిజమైంది. ఆ తర్వాత కుల్ధారలో నివసించడానికి వచ్చిన వాళ్లంతా వింత రోగాలతో చనిపోవడం లేదా ఆర్థికంగా నాశనమైపోవడం జరిగింది. దాంతో ఆ ఊరి వైపు వెళ్లడానికే ప్రజలు భయపడడం మొదలుపెట్టారు. 15. దాగి ఉన్న నిధి. పాలివాల్ బ్రాహ్మణులు రాత్రికి రాత్రే వెళ్లిపోవడం వల్ల వాళ్ల దగ్గర ఉన్న అపారమైన బంగారాన్ని తమ ఇళ్లలోనే భూమిలో పాతిపెట్టారని ఒక నమ్మకం ఉంది. ఆ నిధికోసం ఎంతోమంది దొంగలు ఆ ఇళ్లను తవ్వారు. కాని అలా నిధికోసం ప్రయత్నించిన వాళ్లు ఎవరూ ప్రాణాలతో మిగలలేదని స్థానికులు చెబుతారు. 16. వందల ఏళ్లుగా చెక్కుచెదరని ఇళ్లు. ఇవాళ్ల మనం Kuldhara వెళితే ఆనాటి ఇళ్లు, వీధులు, గుళ్ళు, పైకప్పులు లేకుండా అలాగే ఉంటాయి. వాటిని చూస్తే నిన్న మొన్నటి వరకు ఎవరో అక్కడ నివసించినట్లుగానే అనిపిస్తుంది. ఆ గోడల మధ్య ఏదో తెలియని విషాదం దాగి ఉన్నట్లు ఒక ఫీలింగ్ కలుగుతుంది. 17. పారానార్మల్ సొసైటీ పరిశోధన. కొన్నేళ్ల క్రితం ఢిల్లీకి చెందిన పారానార్మల్ సొసైటీ సభ్యులు తమ పరికరాలతో EMF metres తో ఒక రాత్రి మొత్తం ఈ Kuldhara గ్రామంలో గడిపారు. 18. రాత్రిపూట వినిపించిన శబ్దాలు. ఆ పరిశోధనలో వాళ్లకు నమ్మలేని విషయాలు ఎదురయ్యాయి. రాత్రి సమయంలో ఆ పాడుబడిన ఇళ్లలో నుండి మహిళలు ఏడుస్తున్న శబ్దాలు, గాజుల చప్పుడు మరియు వాళ్ల టెంట్ల చుట్టూ ఎవరో నడుస్తున్న అడుగుల శబ్దం వినిపించాయని వారు అధికారికంగా ప్రకటించారు. 19. ఉష్ణోగ్రతలో అకస్మాత్తు మార్పులు. ఎడారి ప్రాంతం కాబట్టి రాత్రి కూడా కొంచెం వేడిగానే ఉంటుంది. కాని ఈ ఊరిలో కొన్ని ఇళ్ల దగ్గరకు వెళ్లగానే అకస్మాత్తుగా ఉష్ణోగ్రత మైనస్ డిగ్రీలకు పడిపోయినట్లు వారి మెషీన్లలో రికార్డయ్యింది. అక్కడ నెగటివ్ ఎనర్జీ ఉందని వారు నిర్ధారించారు. 20. ప్రభుత్వ హెచ్చరిక బోర్డు. భానగఢ్ కోటలాగనే ఈ Kuldhara గ్రామం బయట కూడా భారత పురావస్తు శాఖ ASI ఒక బోర్డు పెట్టింది. ఇది ఒక చారిత్రక ప్రదేశం అని, సూర్యాస్తమయం తర్వాత ఈ ఊరిలోకి ఎవరూ ప్రవేశించకూడదు అని ఆ బోర్డుపై రాసి ఉంటుంది.
21. సైన్స్ చెప్పే కారణం. కొంతమంది చరిత్రకారులు మరియు శాస్త్రవేత్తలు మాత్రం ఈ శాపం థియరీని నమ్మరు. ఆ కాలంలో జైసల్మేర్లో భయంకరమైన కరువు వచ్చిందని, త్రాగడానికి నీళ్లు లేకపోవడం వల్ల మరియు భారీ భూకంపం రావడం వల్ల ప్రాణాలు దక్కించుకోవడానికి వాళ్లు వలస వెళ్లిపోయారని వాదిస్తారు. 20. మిగిలిపోయిన మిస్టరీ. నీళ్లు లేకపోతే నెమ్మదిగా వెళ్తారు, కాని 84 గ్రామాల ప్రజలు రాత్రికి రాత్రే వస్తువులన్నీ వదిలేసి ఎలా మాయమవుతారు? భూకంపం వస్తే మనుషులు చనిపోవాలి లేదా ఇళ్లు నేలమట్టమవ్వాలి, కాని గోడలు అలాగే ఎలా ఉన్నాయి? సైన్స్ ఎన్ని లాజిక్స్ చెప్పినా Kuldhara గ్రామం అనేది ఆత్మగౌరవం కోసం ప్రాణత్యాగం చేసిన వారి అంతుచిక్కని మిస్టరీగానే చరిత్రలో మిగిలిపోయింది. చివరగా ఒక్క మాట. Kuldhara శిథిలాలను చూస్తే మనకు భయం వేయచ్చు, కాని ఆ పాడుబడిన గోడల వెనుక ఒక గొప్ప త్యాగం ఉంది. ఒక రాక్షసుడి కామం నుండి తమ ఆడబిడ్డల పరువును కాపాడుకోవడం కోసం ప్రాణంగా ప్రేమించిన మాతృభూమిని వదిలేసిన ఆ పాలివాల్ బ్రాహ్మణుల ఆత్మగౌరవానికి ఆ ఊరు ఒక సజీవ సాక్ష్యం. ఆ ఊరిని నాశనం చేసిన ఆ మంత్రి అహంకారం ఎప్పుడో మట్టిలో కలిసిపోయింది. కాని ఆ ప్రజల ఆత్మగౌరవం ఆ ఎడారి గాలిలో ఇంకా బతికే ఉంది.